సద్గురువు దగ్గర మంత్రం చెప్పుకోవాలి అనుకున్నాం కదా. సరే, ఇప్పుడు గురువులు ఎన్ని రకాలు ఉన్నారు ఇది కూడా చూడండి. గురువులు చాలా రకాల గురువులు ఉన్నారు. మంత్రశాస్త్రంలో 8 రకాలైనటువంటి గురువుల్ని మనకు చెప్పడం జరుగుతుంది. 8 రకాలైనటువంటి గురువులు, వీళ్ళంతా శాస్త్రబద్ధమైనటువంటి వాళ్ళే. 8 రకాలు కూడా. మొట్టమొదటి వాడు సూచక గురువు అన్నాం. ఏం సూచిస్తాడైనా? జీవనోపాధికి నీకు కావలసినటువంటి విషయాలన్నీ నేర్పిస్తాడు. అంటే మీ స్కూల్లో పాఠాలు చెప్పే మాస్టర్ గారు నీ జీవితంలో లెక్కలు కావాలి, ఆయన లెక్కలు నేర్పిస్తాడు. అలాగే సామాన్య శాస్త్రం, సైన్స్ కానీ, సోషల్ కానీ, ఇంగ్లీష్ కానీ ఇవన్నీ నేర్పించేవాళ్ళు. స్కూల్లో ఉన్న టీచర్లంతా కూడా సూచక గురువులు. స్కూల్లో కానీ, కాలేజీల్లో కానీ, యూనివర్సిటీల్లో కానీ ఈ ఉండే గురువులంతా కూడా సూచక గురువులు. నువ్వు బతకటానికి ఉపయోగించే విద్యని నేర్పించేవాళ్ళు వీళ్ళు మొట్టమొదటి వాళ్ళు. రెండవ వాడు వాచక గురువు. అంటే నీతి శాస్త్రాలు, పురాణాలు, భారత భాగవత రామాయణాలు నీకు వివరించి చెప్పేవాడు వాచక గురువు. అందులో ఉన్నటువంటి మర్మాలు, అంతేగాని కథలు కాదు ఇక్కడ కావాల్సింది. రామాయణం చదివామంటే రామాయణంలో ఎన్ని నీతులు, ఎన్ని ధర్మాలు ఉన్నాయి చూడండి. ఆ నీతులు ధర్మాలు పర్టికులర్గా నీకు అక్కడ ఆగి వాటన్నింటినీ నీకు వివరించి చెప్పేవాడు. బతకటానికేమో సూచక గురువు చెప్పే విద్య సరిపోతుంది, కానీ మంచి జీవనం సాగించాలి అంటే వాచక గురువు చెప్పేటటువంటి నీతులు, నియమాలు, ధర్మాలు ఇవన్నీ కూడా మనకు కావాలి. అవి చెప్పేవాడు వాచక గురువు. మూడోవాడు బోధక గురువు. బోధక గురువు అంటే ఎవరు? వివిధ రకాలైనటువంటి దేవతల్ని, ఆ దేవతల యొక్క ఉపాసన, అర్చన విధానం ఇవన్నీ కూడా వివరించేవాడు. నువ్వు వచ్చి ఇప్పుడు నాకు గురువుగారు రేపు మాఘమాసంలో మనకి శ్యామలా నవరాత్రులు వస్తూ ఉన్నాయి, మరి ఇప్పుడు శ్యామలా మంత్రం చేయాలి కదా, దాని గురించిన వివరాలు మాకు కావాలి. శ్యామలా మంత్రం చేయాలి అంటే దానికి నేను విడిగా పుస్తకం వేశాను. శ్యామలా నవరాత్రుల్లో మీరు ఈ మంత్రం చేయాలి అంటే ఏ మంత్రం చేయాలి, ఆ దేవతని ఏ రకంగా పూజించాలి, దానికి ఉన్నటువంటి స్తోత్రాలు ఏమిటి, కవచం ఏమిటి, ఇవన్నీ కలిపి నేను పుస్తకం వేశాను. ఈ విషయాలు మీకు వివరించి చెప్పేవాడు. ఆ పుస్తకాన్ని గొల్లపూడి వీరాస్వామి అండ్ సన్స్ వాళ్ళు పబ్లిష్ చేశారు.
ఈ విషయాలనే మీకు వివరించి చెప్పేవాడు. ఒక శ్యామలానే కాదు, నీకు వారాహి కావాలన్నా, విష్ణువు కావాలన్నా, శివుడు కావాలన్నా, ఎవరు కావాలన్నప్పటికీ కూడా గురువుగారు నేను పాశుపతం హోమం చేయాలనుకుంటున్నాను, లేదా పాశుపతాన్ని అభిషేకం చేయాలి అనుకుంటున్నాను, నీకు పాశుపతం ఏంటో ఏంటో చెప్పాలి. ఆ పాశుపతం ఎలా సంపుటీకరణం చేయాలో చెప్పాలి. ఇవన్నీ చెప్పేవాడే నీకు ఈ బోధక గురువు అంటే. ఇక కామ్య గురువు, నీకు ధనధాన్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు ఇవన్నీ కావాలి, ప్రతివాడికి కావాల్సినవి. ఇవి కావాలి అంటే ఇవి ఎలా వస్తాయి నీకు, ఈ విషయాన్ని వివరించి చెప్పేవాడు. నువ్వు ఏం చేస్తే వస్తుంది? మనం జనవశీకరణ కావాలి, జనవశీకరణ కావాలి అంటే నువ్వేం చేయాలి? వశీకరణకు అనేక రకాలైన మంత్రాలు ఉన్నాయి. శ్యామలా మంత్రం, సర్వజనం మే వశమానే స్వాహ, గణపతి మహాగణపతి మంత్రం, లఘుశ్యామల, రాజశ్యామల, ఇలాంటి మంత్రాలు చాలా ఉన్నాయి. వాటిని పట్టుకుని అంటే ఒక్కొక్క మంత్రానికి మళ్ళీ ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంది. అవి వివరించి నీకు కావాల్సిన కోరిక తీరడం ఇదిగోనే నువ్వు ఈ పని చెయ్యి అంటాం. సామాన్యంగా మన దగ్గరికి ఎవరైనా సరే ధనం కావాలి, సిరి సంపదలు, భోగభాగ్యాలు కావాలి అని కనుక వచ్చినట్లయితే వాళ్ళకి మహాగణపతి మంత్రం చెప్పేస్తాం. మహాగణపతి మంత్రం చెప్తాం. అది ఏమిటి అంటే లోకవశీకరణ. గంగణపతే వరవరద సర్వజనం మే వశమానే స్వాహ. లోకవశీకరణ. గణపతి తర్పణం ఉంది. నువ్వు ఈ మంత్రాన్ని జపం చేస్తూ 4 లక్షలు జపం చేయాలి రాబాయ్. మంత్రాన్ని జపం చేసి ఈ తర్పణం చేయాలి. 444 సార్లు, 444 ఆవృత్తులు ఈ మంత్రాన్ని నువ్వు తర్పణ చేయాలి అని చెప్తాం. ఒక్కొక్క ఆవృత్తికి 444 సార్లు అవుతుంది తర్పణం. అటువంటివి 444 చేయాలి అన్నాం. సో ఇలా చెప్పేటటువంటి వాడు ఈయన కామ్య గురువు. ఇక విహిత గురువు. విహిత గురువు అంటే తన దగ్గరికి వచ్చినటువంటి శిష్యుడికి తప్పుడు మాటలు చెప్పకుండా వాళ్ళకి కావలసినటువంటి మాటలే చెప్పాలి. వాళ్ళకి కావాల్సినవి అంటే వాడు ఏమనుకుంటున్నాడో అవి కాదు, వాడికి ఉపయోగించేటటువంటివి హితవాక్యాలు అవి చెప్పాలి. మంచి చెడు వివరించి చెప్పాలి. అలా మంచి చెడు వివరించి చెప్పేవాడు విహిత గురువు అని అన్నారు.
ఇక కారణ గురువు, ఈయన ఇంకోటినాడు. కారణ గురువు అంటే ఎవరు? కార్యకారణ కర్తృత్వము అంటే కార్యం లేకుండా కారణం రాదు, కారణం లేకుండా కార్యం రాదు. ఈ చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపం నుంచి ఆవిర్భవించింది అనే విషయాన్ని వివరించగలిగిన వాడు. ఆ తర్వాత పరమ గురువు. పరమగురువు అంటే మోక్ష మార్గాన్ని నీకు చూపించేటటువంటి వాడు పరమగురువు. నువ్వు మామూలుగా మంత్రజపం చేస్తే ఇది వేరు, మంత్రాలు జపం చేయటం ఇది వేరు, మోక్ష మార్గం వేరు. ధర్మార్థ కామ మోక్షాల్లో నాలుగవది మోక్షం. ఆ మోక్షాన్ని పొందటమే మానవుడికి ఉన్నటువంటి ఏకైక లక్ష్యము. కాబట్టి ఆ లక్ష్యాన్ని చేరుకునేటందుకు అందుకే గురువుకి అక్కడ డెఫినేషన్ ఇచ్చాడు చూడండి. గురువు అంటే ఎవరు అన్నప్పుడు బ్రహ్మానందం. ఆయన బ్రహ్మానందంలో ఉండేటటువంటి వాడు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం. త్రిగుణాల్లోనూ ఏ గుణము కూడా లేనటువంటి వాడు అతడు గురువు అంటే. అలా ఉన్నటువంటి ఆ గురువు ఆ పరమపదాన్ని చేరుకోవటానికి మార్గం ఏమిటి అనేది నీకు చూపిస్తాడు. మోక్షం పొందటానికి నీకు మార్గాన్ని చూపించేటటువంటి వాడు పరమ గురువు. ఇంకో గురువు ఉన్నాడు, నిషిద్ధ గురువు అని అంటారు ఇతన్ని. ఏమిటి అంటే క్షుద్ర ప్రయోగాలు నేర్పిస్తూ ఉంటాడు. ఎవరినైనా నాశనం చేయాలంటే ఏం చేయాలి? కొబ్బరికాయలు మంత్రించి నేలలో పాతి పెట్టాలి, లేకపోతే కోడిగుడ్లు మంత్రించి వాళ్ళ వాకిట్లో పడేయాలి, నిమ్మకాయలు తీసుకొచ్చి నిలువున వాటిని తెగ్గోసి దాని మీద కుంకుమ అద్ది నిమ్మకాయలు, జుట్టు, బొగ్గులు, అలాగే మిరపకాయలు ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళ వాకిట్లో పోసిరండిరా పొద్దున్నే, తెల్లవారు వాడు బయటకు వచ్చేటప్పుడు ఇవి దర్శనం ఇయ్యాలి. ఇలాంటి వెధవ పనులు చేయించేవాళ్ళు గురువు గారు కొంతమంది ఉంటారు. వాళ్ళ నిషిద్ధ గురువులు అని అంటారు. నిషిద్ధ గురువులు ఎందుకంటే సమాజానికి హాని చేయటమే, హాని చేసే విద్యలు నేర్పిస్తూ ఉంటారు వీళ్ళు. ఆ విద్యలు తప్పు అని అంటం లేదు, ఆ విద్యలు నేర్చుకోవాలి అని చెప్తున్నాడు.
ఆ విద్యలు నేర్చుకోవాలి. భాస్కరాచార్యులు వీటిల్లో కూడా పండితుడు, శంకరాచార్యుల వారు ఈ విద్యల్లో కూడా పండితుడే. కానీ అవసరమైనప్పుడు మాత్రమే, అవసరమైనటువంటి చోటే ఉపయోగించాలి. నీ ఇష్టం వచ్చినట్టు ఉపయోగించకూడదు దాన్ని. కాబట్టి ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళకి కనుక నువ్వు ఈ విద్యను నేర్పించేసినట్టయితే ఏమవుతుంది? వాడికి ఎవడి మీదైనా కోపం వచ్చేస్తే వాడు ఇవే ప్రయోగించేస్తూ ఉంటాడు. ఒకసారి నేను చూశాను నా కళ్ళతో. నేను ఒక చోటికి వెళ్ళినప్పుడు కామాఖ్యకి వెళ్ళాను. ఆ కామాఖ్యలో అక్కడ ఒకతను మనవాడే, అతన్ని అక్కడ ఎవరో అవమానించారు. అంతకుముందు వాడు చెప్పాడు, నేను చాలా శక్తి సంపాదించాను, సంవత్సరంగా ఇక్కడే ఉంటున్నాను, నేను చాలా ఉపాసన అనేది చేస్తున్నాను, సాధన చేస్తున్నాను, నా నోట్లోంచి మాట వస్తే జరిగిపోతుందండి, నేను కనుక ఎవరినైనా ఏమన్నా అన్నాను అంటే మరుక్షణంలో వాడు చచ్చిపోతాడు, అటువంటి శక్తి సంపాదించాను అన్నాడు. సరే బాగుంది. ఇక్కడ వీడిని ఆ గుళ్ళో అవమానించారు. ఆ రోజు సాయంత్రం అమ్మవారి ఎదురుకుండా అక్కడ ఒక కొండ మీద కూర్చుని ఉన్నాం మేము. వచ్చి నా పక్కన కూర్చున్నాడు. కూర్చుని ఎవరికో ఫోన్ చేస్తున్నాడు. పొద్దున్న నాకు ఎవరో నన్ను ఇట్లా అవమానించారు, వాడు చచ్చిపోవాలి, చచ్చిపోయేట్టుగా నేను చేయాలి, నన్ను ఏం చేయమంటావు అని వాడిని అడుగుతున్నాడు. వీడు పొద్దునే చెప్పాడు నా నోట్లో ఏ మాట వస్తే ఆ మాట జరిగిపోతుంది అని. ఇప్పుడు వాడిని అడుగుతున్నాడు వీడు. చూడండి, ఇవి మనం చేయకూడనటువంటి పనులు. క్షణికావేశంలో అవతల వాడి యొక్క నాశనాన్ని కోరుకోవటం అనేది అసలు మనం చేయవలసిన పని కాదు. గురువు అనేటటువంటి వాడికి ఎప్పుడూ కూడా వాడు స్థితప్రజ్ఞుడు కావాలి, శాంత స్వభావంతో ఉండాలి. ఎవరైనా ఒకవేళ తనకి హాని చేసినప్పటికీ కూడా శాంతం వహించి ఊరుకోవాలి, అంతేగాని అలా తిరిగి హాని చేయకూడదు. కాబట్టి అటువంటి ప్రయోగాలు అందరికీ నేర్పకూడదు, ప్రయోగాలు అందరికీ నేర్పకూడదు. సరే, ఇలాంటి ప్రయోగాలు ఈ విద్యను నేర్పించేవాడు నిషిద్ధ గురువు. అతడి యొక్క విద్య అతన్ని నిషిద్ధము అన్నారు అంతే. అతన్ని ఎవరు ఒప్పుకోవాలి, మంత్రశాస్త్రం అతన్ని ఒప్పుకోదు. ఈ రకంగా ఉన్నాడు. వీళ్ళందరూ కాకుండా ఇంకొక ఆయన ఉన్నాడు అని చెప్తున్నారు. ఎవరు అంటే పూర్ణ గురువు అని. ఆయనే పరిపూర్ణమైనటువంటి గురువు.
ఏమిటి పరిపూర్ణమైనటువంటి గురువు ఏం చేస్తాడు మీకు? ఏం చేస్తాడు అంటే చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే. ఆ పరమేశ్వరుడే ఈ జగత్తుగా మళ్ళీ మనకి కనిపిస్తూ ఉన్నాడు, మార్పు చెందాడు. కాబట్టి ఈ చరాచర జగత్తులో పిపీలికాది బ్రహ్మ పర్యంతము కూడా పరమేశ్వర స్వరూపమేను అనే విషయాలు మనకి వివరించి చెప్పేటటువంటి వాడు, ఆ మార్గం గుండానే తీసుకెళ్లేవాడు ఆయన పరిపూర్ణమైనటువంటి గురువు. ఈ రకంగా ఇంతమంది గురువులు ఉన్నారు. ఇప్పుడు మంత్రోపదేశం తీసుకోవాలి అనే విషయం మీద కూడా మనం మాట్లాడుతూ ఉన్నది. ఈ మంత్రోపదేశం తీసుకునేటప్పుడు శాస్త్ర ప్రకారం అయితే శాస్త్రబద్ధంగా తీసుకోవాలి అన్నట్లయితే గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలకి నమస్కారం చేసి, ఎందుకంటే గురు సాక్షాత్ పరబ్రహ్మ, మోక్ష మార్గాన్ని చూపించేవాడే ఆయనండి. కాబట్టి ఆయనకి నమస్కారం చేసి, గురువు చాలా గొప్పవాడర్రా, గురువుని ఎప్పుడూ నిందించకూడదు, పొరపాటున కూడా పల్లెత్తు మాట అనకూడదు. ఆయన నిన్ను కేకలేసినా, నిన్ను తిట్టినా, నిన్ను తన్నినా సరే నోరు మూసుకుని భరించాలి. ఆయన కోపం తెప్పించకూడదు, గురువుని నిందించకూడదు. గురు నింద వినరాదు, కూడి చేయగరాదు, గురు సృష్టిలోక చెయ్య కుక్కరాదు. గురువు నువ్వు నిందించకూడదు. ఇతరులు ఎవరైనా నిందిస్తూ ఉంటే అది వినకూడదు. వాళ్ళతో పాటు కలిసి నువ్వు కూడా నిందించకూడదు. ఆయనతో సమానమైనటువంటి ఆసనం మీద నువ్వు కూర్చోకూడదు. చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. నీ గురువు గారిని చూడంగానే నీకు మిగిలిన విషయాలు ఏమీ ఆలోచన లేదు, అన్నీ వదిలి అక్కడ వారేసి ముందు సాష్టాంగ నమస్కారం చేయాలి. నేల మీద పడిపోయి శ్రీ గురుభ్యో నమః నమస్కారం చేయాలి. అలా చేస్తేనే గురువు కరుణిస్తాడు. నువ్వేదో సరదాగా నమస్కారం గురువు గారు బాగున్నారా ఇలాంటివి కుదరవు. నువ్వు గురువుకి సాష్టాంగ నమస్కారం చేయాలి. అలా ఎక్కడ నడి రోడ్డు మీద గురువు కనిపించినా సరే నడి రోడ్డు మీద నువ్వు సాష్టాంగ నమస్కారం చేయాలి. అంత విపరీతమైనటువంటి భక్తి ప్రపత్తి కలిగి ఉండాలి గురువు ఎద్దు. అప్పుడు మాత్రమే నీకు ఆయన ఆ మంత్రం అనేది సిద్ధిస్తుంది. మీకు ఇంకొక విషయం ఏమిటి అంటే, మంత్రము అనేది ఏదో ఎక్కడో ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి గురువుగారు చెప్పడు. గురువుగారి నోట్లోంచి ఏం మాట వస్తే అదే మంత్రం, మాటే మంత్రం, గురువు యొక్క వాక్యమే మంత్రం. గురువు ఏం చెప్తే అదే మంత్రం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి.
ఒకసారి ఒక గురువు గారి దగ్గర ఒక శిష్యుడు గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గర శిష్యరికం చేస్తూ, గురువుగారు నాకు చిన్న కోరిక అన్నాడు. ఏమిట్రా నాయనా, ఏం కావాలి? నేను ఆకాశగమనం చేయాలి అనుకుంటున్నాను, నాకు ఏదైనా ఓ మంత్రం చెప్పండి అన్నాడు. సరే ఓ మంత్రం చెప్పేశాడు, పోరా అన్నాడు. శిష్యుడు మంత్రం చేసుకుంటున్నాడు, ఆకాశగమనం వచ్చింది, ఆకాశంలో తిరుగుతున్నాడు. అదే ఆశ్రమంలో ఇంకో శిష్యుడు ఉన్నాడు, వాడు కూడా వచ్చి ఇదే మాట అడిగాడు. ఇద్దరికీ తెలియదు, అతను ఇదే మాట అడిగాడు. అతనికి మంత్రం చెప్పేశాడు, పో అన్నాడు. ఆయన ఆకాశంలో తిరుగుతున్నాడు. ఇలా తిరుగుతూ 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 ఒక రోజున ఇద్దరు కూడా ఎదురు బదురు పడ్డారు. ఆకాశ మార్గాన్ని ఇట్లా ఎదురు వచ్చారు. తెలిసిన వాళ్ళు కదా, ఒకళ్ళకి వాళ్ళు పలకరించుకున్నారు. పలకరించుకుని నువ్వేమిటి అంటే నువ్వేమిటి అనుకున్నారు. ఇప్పుడు ఇతను ఈ మొదటి వాడు రెండో వాడిని అడిగాడు, గురువు గారు నీకేమంతం చెప్పాడయ్యా, నువ్వు ఎలా ఆకాశగమనం చేస్తున్నావు వీడు అడిగాడు. వీడు చెప్పాడు, నన్ను కా అనమన్నారు, ఇదే మంత్రం, నేను కా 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 అన్నాను, నేను ఇలా ఆకాశంలో తిరుగుతున్నాను. ఇప్పుడు వీడు అడిగాడు, నీకేం మంత్రం చెప్పారయ్యా? నన్ను కీ అనమన్నారు, నేను కీ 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 అన్నాను, నాకు ఆకాశగమనం వచ్చేసి తిరుగుతున్నాను అన్నాడు. ఇప్పుడు ఇద్దరు కూడా అనుకున్నారు, ఇంతేనా మంత్రం అంటే, కానీ కీ అని అయితే మనం ఎప్పుడో చెప్పేవాళ్ళం కదా, ఎప్పటి నుంచో తిరిగేవాళ్ళం కదా ఆకాశంలో అని. ఇద్దరు డామిన కింద పడిపోయారు, ఆకాశంలోంచి కింద పడిపోయారు. ఎందుకని? ఇప్పటిదాకానేమో వాళ్ళ గురువు మీద అచంచలమైనటువంటి భక్తి ప్రపత్తి ఇవి కలిగి ఉండి ఆ మంత్రాలు కా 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 అని కీ అని వాడు మంత్రాన్ని జపం చేశారు. వాడు ఏ మంత్రం చేస్తే ఆ మంత్రం జపం చేశారు. వీళ్ళు ఆకాశగమనాన్ని సాధించారు. వీళ్ళు ఆకాశగమనం చేస్తున్నారు అంటే దీనికి కారణం ఏమిటి ఇక్కడ? ఆ మంత్ర ప్రభావం కాదు, గురువు గారి యొక్క ప్రభావము. గురువు యొక్క ప్రభావం అది. ఆ గురువు మీద ఉన్నటువంటి నమ్మకంతోనే వీళ్ళు ఆకాశగమనం ఆకాశంలో తిరుగుతున్నారు. ఎప్పుడైతే ఇదేనా అనే విషయం వీళ్ళకి తెలిసిపోయిందో, వీళ్ళకి ఆ ఇది వచ్చిందో, ఆ స్పృహ అనేది వచ్చిందో, ఆ మంత్రం మీద చులకన భావన వచ్చింది, గురువు మీద ఆ నమ్మకం అనేది తగ్గిపోయింది, ఆ భక్తి తగ్గిపోయింది, అంతే డామిన కింద పడిపోయారు. కాబట్టి నీకు మంత్రం పనిచేస్తోందా లేదా అనేటువంటిది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే మీ గురువు గారి మీద, గురువు గారి మీద నీకు ఉండేటువంటి భక్తి ప్రపత్తి వాటి మీద ఆధారపడి ఉంటుంది. అందుకే మీకు మంత్రం చెప్పేటప్పుడు మొట్టమొదటిగా చెప్తాను చూడండి, స్వగురు పరమగురు పరమేష్టి గురు గురుత్రయ మంత్రం చేయాలి మీరు.
ఇందులో స్వగురు 10,000 సార్లు, పరమగురు 10,000, పరమేశ్వర గురువు 10,000, మొత్తం 30,000 సార్లు ఈ మంత్రం చేయాలి అని చెప్తాం. చేయాల్సిందే. ఈ మంత్రం చేస్తూ ఉన్నటువంటి సమయంలో గురువు గారు కానీ లేదా మీ సంప్రదాయంలో ఉన్నటువంటి ఇంకెవరైనా పెద్దవాళ్ళు కానీ నీకు సాక్షాత్కరించాలి. అలా సాక్షాత్కరిస్తేనే నీకు మంత్రం అనేది సిద్ధిస్తుంది, మంత్రసిద్ధి జరుగుతుంది. లేకపోతే మంత్రసిద్ధి జరగదు, లేకపోతే మంత్రసిద్ధి జరగదు. అందుకని నువ్వేం చేయాలి? గురు మంత్రాన్ని చేయాలి. ఆ కారణం చేతనే ఇక్కడ చెప్తున్నాం, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ గురువేనయ్యా పరబ్రహ్మ అంటే మంత్రము గురువే, తంత్రము గురువే, దేవతా గురువే, నువ్వు చేసే జపమాల కూడా గురువేనయ్యా బాబు. అసలు ఆ విషయాన్ని మీరు తెలుసుకోండి అయ్యా ముందు. అవి తెలుసుకోకుండా నేను ఆ మంత్రం చేశాను, ఈ మంత్రం చేశాను, ఆ మంత్రం నాకు ఉపయోగించింది, ఇవన్నీ ఉపయోగం లేనటువంటి మాటలు, అన్నీ ఉపయోగం లేనటువంటి మాటలు. ఏదో కొన్ని మంత్రాలు చేస్తే మీకు కీడు జరిగిపోతుంది, కొన్ని మంత్రాలు చేస్తే కీడు, గురువు గారు చెప్పిన ఏ మంత్రం చెప్పినా నీకు కీడు జరగదు, ఏ మంత్రం చేసినా కీడు జరగదు. గురువుగారే పరమేశ్వర స్వరూపం. ఆయన చెప్తున్న మంత్రాలు చేస్తే నీకు కీడు జరుగుతుందా? జరగదు. ఆయన మేడ నుంచి దూకేయి అని నీకు చెప్పాడు, నువ్వు దూకేసావు, నీకేం కాదు, ఆయన చూసుకుంటాడు అది. అందుకు సమర్థుడైనటువంటి గురువును పట్టుకోవాలి అని చెప్పేది. ఏం కాదు, ఏ మంత్రం చేసినా నీకు ఏ రకమైన హాని జరగదు. మంత్రాయ దేవతను రక్షిస్తుంది తప్పించి నిన్ను భక్షించదు. ఆ భక్షించడం అనేది ఎలా జరుగుతుంది? అక్కడేదో మంత్రం చూడండి, భార్యాన్ రక్షతు అని మంత్రం ఉంది. ప్రింట్ పొరపాటుగా పడింది పుస్తకంలో, వీడు చూసి చదువుతున్నాడు, భార్యాం భక్షతు అని చదివాడు. ఆ పెళ్ళం కాస్త చచ్చి ఊరుకుంది. అదేంటి గురువుగారు నేను మంత్రం చేస్తే మా ఆవిడ పోయింది అన్నాడు. నువ్వేం చేసావు? నా భార్యను భక్షించు భక్షించు అన్నావు, భక్షించింది, నీ కోరిక తీర్చింది అయ్యా. అందుకే గురువుగారి దగ్గర మంత్రం నేర్చుకో, పుస్తకాలు చూసి మంత్రం చదవద్దు. గురువు మీద పూర్తి నమ్మకము విశ్వాసము అవి ఉంచి నువ్వు మంత్ర జపం చేయి. మంత్రం అనేది తప్పనిసరిగా నీకు సిద్ధిస్తుంది, కాక సిద్ధిస్తుంది.